దేవుడు పెట్టిన నిబద్ధత అది. కాబట్టి మనం ఏం చేయాలి? మనకి కలిగిందంతే ఇవ్వాలి. అంతేగాని నన్ను ఎవరో గొప్ప చెప్పుకుంటారు, నన్ను ఏదో చెప్పుకుంటారు, నువ్వు ఇచ్చేవరకు వారు తిరిగి ఏం చేస్తారు తెలుసా? నీ మీద నీ మీద ప్రేమ ఉండదు. ఇచ్చారులే, వారికి కలిగింది కూడా మనకి ఇచ్చారులే అంటారు ప్రియబిడ్డ. అలా కాదు, కలిగిన దాన్ని కాదు, సిద్ధ మనసు కలిగి ఇవ్వాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకని ఎవరి మనసు దేవుని ఆనుకున్నో వారిని పూర్ణ శాంతిలో మారుస్తున్నాడు దేవుడు. ఎవరి మనసు దేవుని ఆనుకోవాలి, పూర్ణ శాంతము కావాలి. నీ వ్యాధులు తొలగిపోవాలి, నీ బాధలు తొలగిపోవాలి. నిన్ను రక్షించే దేవుడు దాసుని ఏర్పరచుకున్నాడు, దాసుని ఏర్పరచుకున్నాడు. నీకు మేలే జరిగింది. మంచి మాటలే వివరిస్తున్నారు, చెడ్డ మాటలు కాదు, అల్లరితో కూడిన ఆటపాటలు కాదు బిడ్డ. దేవుని అభిషేకించిన అభిషిక్తులు మీ మధ్యలో ఉంటే మీ కుటుంబాలు దీవించబడునుగాక. హల్లెలూయా. మీ పిల్లలు ఆశీర్వదించబడునుగాక. భయపడాల్సిన పని లేదు. యేసుక్రీస్తు వారు అతి త్వరగా రానే ఉన్నాడు కాబట్టి మనం ఏం చేయాలి? సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రకటన ఇరవై ఒకటి ఒకటి రెండు చదువుకుందాం.
అంతటా నేను కొత్త ఆకాశమును
అంతటా నేను అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని ఆ మొదట ఆకాశము ఆ గతించిపోయింది.
కొత్త భూమిని చూచితిని. మొదట ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక్కడ ఇంకనూ లేదు.
ఆ ఆ
మరియు నేను నూతనమైన యెరూషలేము
నూతనమైన యెరూషలేము
అను ఆ పట్టణ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగు దిగివచ్చుచు.
ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపరచబడి ఆ చాలు సిద్ధపరచబడి ఉంది. ఎవరి కొరకండి? తన భర్త కొరకు. నీ భర్త కొరకు సిద్ధపరుస్తున్నావా? ఏం సిద్ధపడుతున్నావు? నీ భర్త కొరకు, నీ భర్తకు ప్రేమ చూపిస్తున్నావా? మనం తెలియక పొరపడ్డాం ఒక ఒకనొకప్పుడు. ఇప్పుడు మనకు జ్ఞానము, జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు దేవుడు. తెలుసుకోవాలి ప్రియబిడ్డ. భర్తను ద్వేషించకూడదు, కుమారుల్ని శపించకూడదు, నీ కడుపున పుట్టిన బిడ్డల్ని అపహాస్యం చేయకూడదు. ప్రియబిడ్డ, మనం ఏం చేయాలమ్మా? మనం ఏం చేయాలి? సిద్ధపరచాలి. ఏమంటున్నాడు? తన భర్త కొరకు అలం అలంకరించబడిన, తన భర్త కొరకు అలంకరించబడ్డది నూతన యెరూషలేము. యెరూషలేము పట్టణము, పన్నెండు పునాదులు గల పట్టణము. ఎవరి కొరకు సిద్ధపరిచి ఎవరి కొరకు సిద్ధపరిచింది తెలుసా?